ఒకసారి నేను స్వస్థత ప్రార్థనలు చేసేవాడిని. పుట్టుగుడ్డల కళ్ళు వచ్చేటివి. 80 సంవత్సరాలు, ఆ సంవత్సరాలు 80sలో కుంటోళ్ళు నడిచేవాళ్ళు, కర్రలు తీసి పడేసి ప్రార్థన చేస్తే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయేవాళ్ళు. ఎన్ని అద్భుతాలంటే అన్ని అద్భుతాలు. అప్పుడు వీడియోలు లేవు, ఏమీ లేవు, అన్ని అద్భుతాలు జరిగేటివి. లాస్ట్లో ప్రార్థన చేస్తే కడుపులో ఉండే కణితలు కూడా రాలిపోయేవి. అన్ని గొప్ప అద్భుతాలు. మధిర అనే స్థలంలో ఓ కూడిక జరిగింది. గ్రౌండ్ ఫుల్ ప్యాక్ అయిపోయింది. దరిదాపు కనీసం ఒక 10,000 మంది పైన వచ్చి ఉంటారు. ఆ మీటింగ్లో క్రిపిల్డ్ గర్ల్ అంటే ఆమెకు క్రిపిల్డ్ అంటే శరీరం అంతా ముడుచుకుపోయి ఇట్లుంటుంది. 15 సంవత్సరాల అమ్మాయిని ఆ గ్రౌండ్లోకి తీసుకొచ్చిన అమ్మాయిని చూసి ప్రార్థన చేసి, యేసు నామంలో ఆ బిడ్డని పీడించే దయ్యమా వదిలిపెట్టు అంటే భయంకరంగా అరిచి అరిచి చేతులు కాళ్ళు చాపింది. మీరు నమ్మండి, శబ్దం పట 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 పటమని వచ్చి చేతులు చక్కగొచ్చేసినాయి, కాళ్ళు చక్కగొచ్చేసినాయి. నడువు పరిగెత్తు, గ్రౌండ్ అంతా పరిగెత్తింది. 15 సంవత్సరాల క్రిపిల్డ్ గర్ల్ లేచి పరిగెత్తింది. అప్పుడు మాట అనుకున్నాను, ఎంత శక్తి ఉంది నాకు అనని. ఆ మాట అనుకొని రూమ్లోకి వెళ్ళి ప్రార్థన చేసేవాడిని. మామూలుగా కూటమైతే పెద్దసేపు కాదు, కొంతసేపు దేవుణ్ణి అట్లా చూస్తూ, ఈరోజు మీరు చేసిన కార్యాల కొరకై వందనాలు ప్రభా, చాలా వందనాలని కన్నీళ్లతో కృతజ్ఞత చెప్పేవాడిని. ఆ రోజు ప్రభు అన్నాడు, రాజశేఖర్, అక్కడ అమ్మాయికి బాగు చేసింది నీవా నేనా అన్నాడు. మీరే ప్రభా. మరి నువ్వేమనుకున్నావు? క్షమించండి, నేను పొరపాటు మాట్లాడాను, క్షమించండి అంటే ప్రభు చెప్పిన మాట, నేను నిన్ను వదిలేశాను అని చెప్పి అన్నాడు. నేను నిన్ను వదిలేశానని. ఆ రోజు నుండి స్వస్థత ప్రార్థనలు చేయడం మానేసుకున్నాను. వాక్యం చెప్పడానికి 6 నెలలకు పైగా నేను ఏడ్చినాను దేవుని దగ్గర, నన్ను వదిలిపెట్టద్దు, నన్ను వదిలిపెట్టద్దని 6 నెలలకు పైన ఏడ్చినాను. తిరిగి దేవుని యొక్క ప్రసన్నత, దేవుని మహాకృపను బట్టి పొందుకోవటానికి ప్రభు సహాయం చేశాడు. దయచేసి గమనించాలి, ఎంతో కృప, ఎంతో కృప దేవుడు ఇచ్చాడు. ఆ ఒక్క గర్వము నాలోకి ప్రవేశించిన కారణం ప్రభు స్పష్టంగా చెప్పాడు, నీ చేతిని నేను వదిలేశాను అనని, నిన్ను వదిలేశానని. తిరిగి ఆయన సంపాదించుకోవటానికి 6 నెలల కాలం పట్టాది. ఏడ్చాను, ఉపవాసాలు ఉన్నాను, ఏడ్చాను. దయచేసి గమనించాలి, ఓ తండ్రిగా మీకు చెప్తున్నా, తండ్రిగా చెప్తున్నా, మిమ్మల్ని ఎంతో అభివృద్ధి చేయాలని దేవుని ఆశ.
ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు ఆయన. ఆయన నీతో నిబంధన చేసే దేవుడు ఆయన. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన నిన్ను అభివృద్ధి చేసే దేవుడు. ఆ గొప్ప దేవుని సన్నిధిలోకి వచ్చా నిందారహితురాలుగా, నిందారహితుడుగా. నీ భర్త నీ మీద నింద మోపేటట్టుగా ఉండకూడదు. నీ తల్లి నీ మీద నింద మోపేటట్టుగా ఉండకూడదు. నీ తండ్రి నీ మీద నింద మోపేటట్టుగా ఉండకూడదు. ప్రభు ఎదుట నిందారహితంగా నేను జీవిస్తే పరలోకము నుండి ఆయన చేయి నీ చేతి వైపు చాపి, నా కుమార్తె, నేను నీతో నిబంధన చేస్తున్నా, నా కుమారుడా, నేను నీతో నిబంధన చేస్తున్నా, నిన్ను నేను అత్యధికముగా అభివృద్ధి చేతును. హల్లెలూయా. లైవ్లో వింటున్న బిడ్డలకు కూడా నా మనవి, దయచేసి గమనించా, దేవుడు మిమ్మల్ని అభివృద్ధి చేసే దేవుడు. అయితే ఒక్కటి, ఆయన సన్నిధిలో నిందారహితంగా బ్రతకటానికి నేర్చుకోనండి. తగ్గించుకోండి. తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. దయచేసి ఎవరి గురించి మాట్లాడద్దు, ఎవరి గురించి చెడుగా మాట్లాడద్దు, ఎవరిని ద్వేషించద్దు, ఎవరిని దూషించద్దు, ఎవరి విషయం పరిహాసంగా మాట్లాడద్దు. దయచేసి అవన్నీ ఉంటే దేవుడు నీ చేతిలో నుండి తన చేతిని తీసేసుకుంటాడు. నువ్వు ఖాళీ. ఆయన అంటాడు, యెరూషలేములో దేవుడు నన్ను ఘనునిగా చేశాడు. హల్లెలూయా. నా ముందు ఉన్నవారి కంటే, యెరూషలేములో ఉన్నవారందరికంటే దేవుడు నన్ను ఘనునిగా చేశాడు. హల్లెలూయా. నేను అభివృద్ధి పొంది తిని, నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు, నా భక్తి నన్ను విడిచిపోలేదు, నా పవిత్రత నన్ను విడిచిపెట్టి పోలేదు, నా తగ్గింపు నన్ను విడిచిపెట్టి పోలేదు, నా ప్రార్థన జీవితం నన్ను విడిచిపెట్టి పోలేదు. అన్నీ నాలో ఉన్నాయి. ఒకవేళ ఏదైనా పోయి ఉంటే ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి ఇది పోగొట్టుకున్నాను ప్రభువా, నన్ను క్షమించమని ప్రభుల వారిని బ్రతిమలాడితే దేవుడు తన చేతిని చాపి నీ చేతిలో చేయి వేసి ఆయన నీకు నిబంధన చేయును. హల్లెలూయా. ఆయన నీకు నిబంధన చేయను. రాజశేఖర్ మిమ్మల్ని అభివృద్ధి చేయలేడు. దయచేసి చెప్తాను, నా ద్వారా నా కుమారుడు అభివృద్ధి కాలేడు. దయచేసి వినాలి. నా ద్వారా నా కుమార్తెలు అభివృద్ధి కాలేరు. దయచేసి బాగా వినాలి. అభివృద్ధి దేవుడే చేయాలి. అభివృద్ధి దేవుడే చేయాలి. ఒకవేళ నేనేదైనా సంపాదించి ఇస్తే అది స్టాగ్నెట్ వాటర్, నిల్వ ఉన్న నీళ్ళ లాంటిది. అది అట్లే ఉంటుంది, అది అట్లే ఉంటుంది. దేవుడు ప్రశాంత్ చేతిలో చేయి పెడితే అభివృద్ధి అప్పుడు ప్రారంభమవుతారు. అంతకు రెండంతలు, రెండంతలు, పదంతలు, పదంతలు, నూరంతలు అభివృద్ధి అవ్వడం దేవుడు చేస్తాడు. మొదట అభివృద్ధి చేసే ఆ దేవుడు ఒకటి నీ సంతానమును అభివృద్ధి చేస్తాడు. రెండవది, యెరూషలేములో నాకంటే ముందున్నవారు, చర్చిలో నాకంటే ముందు చాలా మంది ఉన్నారు, నాకంటే ముందు దేవుని నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మదనపల్లి పట్టణంలో చాలా మంది ప్రభు నమ్ముకున్న వారు ఉన్నారు, చాలా మంది సేవకులు ఉన్నారు. వాళ్ళందరికంటే నన్ను దేవుడు ఘనపరిచాడు, అభివృద్ధి చేశాడు. అయితే నాలో జ్ఞానము నన్ను వదిలిపెట్టిపోలేదు, నాలో జ్ఞానం వదిలిపెట్టిపోలేదు. నేను అభివృద్ధి కావటానికి గల కారణం జ్ఞానం. అది అడిగి సంపాదించుకున్నాను. నేను అభివృద్ధి కావటానికి దేవుని సన్నిధానంలో నిందారహితంగా బ్రతకాలి. అది ప్రభుని అడగాలి. ఈరోజు అది సంపాదించుకుంటే నీ చేతిలో ప్రభు చేతి వేసి అంటాడు, నేను నీకు ప్రత్యక్షమయ్యే దేవుడును. నోవహు ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు. రెండు,
మొదటిది ఆయన అభివృద్ధి
ఆయన అభివృద్ధి చేసే దేవుడు. మూడు,
ప్రత్యక్షమయ్యే దేవుడు. మూడు సర్వశక్తిమంతుడు.
ఆయన సర్వశక్తిమంతుడు. నాలుగు,
ఆయన చేయి వేసి నిబంధన చేసే దేవుడు.
నిబంధన చేసే దేవుడు. ఐదు, ఆయన సంతానాన్ని అభివృద్ధి చేసే దేవుడు. ఆరు, ఆయన ఈ పట్టణంలో నీకంటే ముందు ప్రభుని నమ్ముకున్న వారందరికంటే గొప్పగా నిన్ను అభివృద్ధి చేయవాడాయన. హల్లెలూయా, హల్లెలూయా. మీరు నమ్మండి, ఈ ఊర్లో ఉండే పాస్టర్లు అందరూ కలిసి నన్ను తరిమేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినారు. నేను నక్కలకుంటలో ఉండేవాడిని, దావీదుపురంలో ఉండేవాడు. దాని పేరు నక్కలకుంట. ఎవరైనా అడిగితే నక్కలకుంట అనేవాడు. ఆ పేరు బాగలేదని నేను దావీదుపురం అని మార్చిన. మారిస్తే కొంతమంది దుండగులు వచ్చి దాన్ని పడగొట్టేసి దాన్ని నక్కలకుంటే పెట్టుకున్నారు. నన్ను బాగా ఇబ్బందులు పెట్టినారు, చాలా ఇబ్బందులు. అయితే దేవుని మహాకృప నన్ను తరిమేయాలన్న పాస్టర్లందరినీ ఊరు బయటికి తరిమేసినాడు. నన్ను నక్కలకుంటలో నుండి తీసుకొచ్చి సెంటర్లో పెట్టినాడు. ఆయన అభివృద్ధి చేయువాడు. ఆయన నన్ను తరిమేయాలనుకున్న వాళ్ళందరూ ఊరు అవతలకి వెళ్ళిపోయినారు. పాపం బెడ్లో బస్ స్టాండ్కు రావాలంటే ఒక మైలు రావాలా. బస్ స్టాండ్ని దేవుడు నా పక్కన పెట్టినాడు. మీకు అర్థమైందా? అభివృద్ధి చేయువాడు ఆయన. దయచేసి గమనించాలి. ఆయన చేతిలో చేయి వేయి బస్ స్టాండ్ నీ పక్కనకు వస్తుంది. ఆయన చేతిలో చేయి వేయి నీకంటే ముందు ప్రభుని నమ్ముకున్న వారి కంటే, ప్రభుని ఎరిగిన వారి కంటే, ఈ పట్టణంలో ఉన్న వారందరికంటే దేవుడు నిన్ను ఘనునిగా అభివృద్ధి చేస్తాడు. అయితే ఆయన నా జ్ఞానము నన్ను విడిచిపెట్టి పోలేదు. నీవు కూడా చెప్పాలి, నా భక్తి నన్ను విడిచిపెట్టి పోలేదు, నా ప్రేమ విడిచిపెట్టిపోలేదు, క్షమించే గుణం నన్ను విడిచిపెట్టిపోలేదు, తగ్గింపు నన్ను విడిచిపెట్టిపోలేదు, లోబడే తనం నన్ను విడిచిపెట్టిపోలేదు. ఏవేవి విడిచిపెట్టి పోయాయో వాటన్నిటి కొరకు ప్రార్థిస్తే దేవుడు కనికరాన్ని చూపెట్టి తిరిగి నీ చేతిలో చేయి వేసి ఆయన నిన్ను ఘనునిగా చేసి అభివృద్ధి చెయ్యగలడు. నమ్మిన వారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.